మోదీ సర్కార్ నిరంకుశ చర్యలను, ఎంపీల సస్పెన్షన్లను ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఇచ్చిన పిలుపుతో భాగంగా ఈరోజు గొల్లపూడి గ్రామంలో సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మండల కార్యదర్శి వేముల బక్కయ్య మాట్లాడుతూ మోదీ సర్కార్ పార్లమెంట్ నుండి 141 మంది ఎంపీలను సస్పెన్స్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. భారత పార్లమెంటు ఎన్నడూ లేని విధంగా 141 మంది పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేసి మోదీ సర్కార్ సరికొత్త రికార్డు సృష్టించింది. బీజేపీ ఎంపీ ఇచ్చిన సిఫార్సు లేఖ ద్వారా డిసెంబర్ 13న లోక్సభ గ్యాలరీలోకి ఆగంతకులు సందర్శకులుగా ప్రవేశించి పొగ బాంబులు వదిలి అలజడి లేపారు. ఈ దుర్ఘటనపై పార్లమెంటులో భద్రతా వైఫల్యాలపై కేంద్ర హోంమంత్రి ప్రకటన చేయాలని సోదర ఎంపీలు డిమాండ్ చేయడమే నేరుగా పరిగణించిన మోదీ సర్కార్ పార్లమెంటు ఉభయ సభల నుండి ఆయా ఎంపీలను గెంటివేసింది. ఇది నరేంద్ర మోదీ సర్కార్ నిరంకుశ విధానానికి పరాకాష్ట. తక్షణం నైతిక బాధ్యత వహించి బీజేపీ మోడీ సర్కార్ తన పదవి నుండి వైదొలగాలని డిమాండ్ చేస్తూ ఈ రోజున ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పామర్తి రామారావు, పామర్తి రాజేశ్వరి, పల్లి పాము, భవానీ, పలగాని కృష్ణ, పలగాని ప్రభాకర్, వేముల చంటి, ఆమోదాల చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.